హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, A P రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ప్రకటించిన ముఖ్య పథకాల్లో మహిళలకి మరొక ఇంపార్టెంట్ పథకం గురించి అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే అసలు ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఎవరికి ఇస్తారు? కేవలం దీపం పథకం ఉన్న వాళ్ళకైనా లేదా అందరికీ ఇస్తారా? ఒకవేళ ఇస్తే మనకి ఏడాదిలో ఎన్ని సిలిండర్లు ఎప్పుడెప్పుడు ఇస్తారు? అదేవిధంగా మనకి సబ్సిడీ డబ్బులు ఒకవేళ గ్యాస్ సిలిండర్ ఉచితంగా ఇస్తారా లేదా డబ్బులు అకౌంట్లో వేస్తారా ఏంటని కంప్లీట్ వివరాలు అయితే కనుక వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే కనుక కొలువు తీరింది. ఇక ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మహిళలకు అనేక ఎలక్షన్ హామీలు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళా శక్తి పేరు మీద అయితే కనుక మహిళలందరికీ మహాశక్తి పేరు మీద అనేక హామీలు అయితే ఇచ్చారు. ముఖ్యంగా చదువుకునే పిల్లలందరికీ కూడా పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని, అదేవిధంగా ఉచిత ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణానికి, అలాగే ప్రతి మహిళకు ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు నెలకిస్తామనేది. వాటితో పాటుగా మరొక ఇంపార్టెంట్ పథకం వచ్చి ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని చెప్పేసి, అంటే ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక ఈ సిలిండర్లు ఎవరెవరికి ఇస్తారు? అందరికీ ఇస్తారా, కేవలం దీపం పథకం వాళ్ళకైనా అంటే లేదు, అందరికీ కూడా ఈ ఒక్క ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరూ గమనించవలసింది ఏంటంటే ఎవరైతే గ్యాస్ సిలిండర్ అకౌంట్ ఉందో అది మహిళల పేరు మీద అయితే కంపల్సరీగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. మహిళల పేరు మీద ఉన్న గ్యాస్ సిలిండర్ అకౌంట్స్కి అయితే కనుక ఖచ్చితంగా ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారు. అది ఎలా ఇస్తారు? ఒకేసారి మూడు సిలిండర్లు ఇస్తారా, మధ్య మధ్యలో ఇవ్వడం జరుగుతుందా అంటే కనుక ఏడాదికి మూడు సిలిండర్ల చొప్పున అంటే కనుక ప్రతి నాలుగు నెలలకి ఒక సిలిండర్ అయితే కనుక ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకు జనవరి నుంచి ఏప్రిల్ నెలలోపు ఒక ఉచిత సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మే నెల నుంచి జూన్, జూలై, ఆగస్టు వరకు ఈ నాలుగు నెలలకు సంబంధించి ఒక ఉచిత సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. ఇక సెప్టెంబర్ నుంచి డిసెంబర్ లోపు నాలుగు నెలలకు సంబంధించి ఒక గ్యాస్ సిలిండర్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే కనుక ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారు. ఒకవేళ ఉచిత సిలిండర్ అయితే కనుక మనకి డైరెక్ట్గా సిలిండర్ బుక్ చేసుకుంటే ఇంటికి ఉచితంగా సిలిండర్ ఇస్తారా, లేకపోతే మనం డబ్బులు కడితే డబ్బులు ఇస్తారా అనేది అయితే కనుక ఒకసారి తెలుసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ కూడా గ్యాస్ సిలిండర్ అనేది అయితే మీరు ఎప్పట్లాగే ఇదే ప్రతి నెల ఎలా బుక్ చేసుకుంటున్నారో అదే విధంగా ప్రతి నెల కూడా గ్యాస్ సిలిండర్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఉచిత గ్యాస్ సిలిండర్ సంబంధించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మీ బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్యాస్ సిలిండర్ ధర చూసుకుంటే ఎనిమిది వందల అరవై రూపాయల దగ్గర దగ్గరగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక రేట్లు కొంచెం ఎక్కువగా తక్కువగా అయితే ఉండడం జరుగుతుంది ఆ ఏరియాని బట్టి. మ్యాక్సిమం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనిమిది వందల అరవై రూపాయల దగ్గరగా ప్రస్తుతం అయితే గ్యాస్ సిలిండర్ ఉంది. ఆ విధంగా చూసుకున్నట్లయితే కనుక ఏడాదికి ఇంచుమించుగా రెండు వేల ఐదు వందల రూపాయలు అంటే ఇంచుమించు రెండు వేల ఆరు వందల రూపాయల దగ్గరగా అయితే కనుక మహిళలకు గ్యాస్ సిలిండర్ పైన అయితే కనుక సబ్సిడీ రానుంది.
ఈ మధ్యకాలంలో గ్యాస్ సిలిండర్ మీద సబ్సిడీ ధర అనేది అయితే చాలామంది మర్చిపోయారు. ఎందుకంటే గతంలో రేటు ఎక్కువగా వేసిన తర్వాత సబ్సిడీ డబ్బులు మూడు వందలు నాలుగు వందలు బ్యాంక్ అకౌంట్లో అయితే పడేవి. ఒక విధంగా గ్యాస్ సిలిండర్ రేటు ఇమీడియట్ అలా అలా పెరుగుకుంటూ వెళ్ళిపోవడం తర్వాత ఈ మధ్యకాలంలో సబ్సిడీ డబ్బులు పది రూపాయలు పదిహేను రూపాయలు కూడా పడుతూ ఉన్నాయి బ్యాంక్ అకౌంట్లో. అది చాలామంది పట్టించుకోవడం కూడా లేదు. అసలు సబ్సిడీ డబ్బులు పడుతున్నాయో లేదో కూడా ఎవరో గమనించట్లేదు, చాలా తక్కువ శాతం మంది. ఇప్పుడైతే కనుక ఈ సబ్సిడీ డబ్బులు ఏడాదికి మూడు సార్లు అయితే కనుక గ్యాస్ సిలిండర్లపై మీ అకౌంట్లోకి అయితే రావడం జరుగుతుంది. ఇంచుమించుగా రెండు వేల ఆరు వందల రూపాయలు ప్రస్తుతం ఉన్న రేటు ప్రకారం చూసుకున్నట్టయితే ఏడాదికి రెండు వేల ఆరు వందల రూపాయల దాకా మహిళలకు ఈ సబ్సిడీ డబ్బులు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది. ఇక ప్రతి ఒక్కరికి కావాల్సినవి ఏమిటి, ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే ఏం కావాలి? వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. పథకానికి అప్లై చేసుకోవాలి అనుకున్నట్లయితే కనుక గ్యాస్ సిలిండర్కి సంబంధించి అకౌంట్ ఏదైతే ఉందో అది మహిళల పేరు మీద అయితే ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మరొకటి గ్యాస్ బుక్ కూడా కంపల్సరీ ఉండాలి. అంతేకాకుండా ఈకేవైసీ ఎవరైతే ఈ గ్యాస్ సిలిండర్కి బుక్ చేసుకుని ఉంటారో, ఈ అకౌంట్ ఈ పథకానికి అప్లై చేసుకుంటారో ఆ గ్యాస్ సిలిండర్ సంబంధించి కంపెనీకి సంబంధించి ఈకేవైసీ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఉండాల్సి ఉంటుంది. అంటే మీ యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ గ్యాస్ సిలిండర్ కంపెనీ వద్ద అయితే ఉండాల్సి ఉంటుంది. ఎక్కువ శాతం ఇది ఇంటింటికి తీసుకునే కంటే కనుక గ్యాస్ సిలిండర్ కంపెనీస్ వద్ద నుంచే ఈ సమాచారం అయితే తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ మీ అకౌంట్కి సంబంధించి కంపల్సరీ ఈకేవైసీ అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ కంపల్సరీగా బ్యాంక్ అకౌంట్ అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే చాలా వరకు కూడా మహిళలకు ఉన్న గ్యాస్ సిలిండర్ సంబంధించి బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే సబ్సిడీ డబ్బులు అందులో కొద్ది గొప్ప పడుతూ ఉంటాయి కాబట్టి బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారు. ఎవరైనా ఇవ్వకపోయినప్పటికీ కూడా బ్యాంక్ అకౌంట్ ఒకసారి మీ గ్యాస్ కంపెనీ దగ్గర కనుక్కుంటే బ్యాంక్ అకౌంట్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయా లేదా వారైతే చెప్పడం జరుగుతుంది. సో బ్యాంక్ అకౌంట్ కూడా కంపల్సరీ ఉండాలి, గ్యాస్ కంపెనీకి లింక్ అయింది, ఎందుకంటే మీకు ఇవ్వాల్సిన సబ్సిడీ డబ్బులు ఆ అకౌంట్లోనే పడడం జరుగుతుంది. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, ఆధార్ లింక్ ఇవన్నీ కూడా క్లియర్గా ఉన్నట్లయితే కనుక ఈ ఈ యొక్క సమావేశాలు ప్రస్తుతం అయితే కనుక మంత్రివర్గ సమావేశాలు అయితే జరగ మొదలయ్యాయి. దీనిపై ఇప్పుడు కీలక నిర్ణయం అయితే తీసుకుని త్వరలోనే పూర్తి స్థాయి విధి విధానాలను అయితే కనుక ప్రవేశపెడతామని చెప్తున్నారు. అంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లో అప్లై చేసుకోవాలా లేదా డైరెక్ట్గా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకోవాలా, అదేవిధంగా గ్యాస్ కంపెనీ ద్వారానే మనకి ఈ అప్లై చేసుకునే అవకాశం ఉంటుందా, త్వరలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఏపీ ప్రభుత్వం ప్రకటిస్తామని చెప్పింది. సో ప్రస్తుతానికి మీరు సిద్ధం చేసుకోవాల్సినవి గ్యాస్ సిలిండర్కి సంబంధించిన బుక్, ఆధార్ కార్డు, అదేవిధంగా కంపల్సరీ రేషన్ కార్డు, ప్రతి ఒక్క మహిళ రేషన్ కార్డుకి సంబంధించి డీటెయిల్స్ కూడా ఉండాలి. ఇవన్నీ సిద్ధం చేసుకున్నట్లయితే కనుక ప్రతి మహిళకు నెలకు సంవత్సరానికి సారీ సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే కనుక సబ్సిడీ డబ్బులు అకౌంట్లో వేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.